Hi అండి, నా పేరు షాహిన్. కల్పితంగా రాసిన కథలకి నిజమైన జీవిత కథలకి చాలా తేడా ఉంటుంది. నాని రాసిన స్టోరీస్కి మీరు చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు నా కథను మీతో పంచుకుంటున్నాను. ఇక నా కథలోకి వెళ్తే, అమ్మ నేను ఇద్దరమే ఉండేది. ఉద్యోగరీత్యా నేను హైదరాబాద్లో ఉంటున్నాను. అమ్మ ఊర్లోనే ఉంటుంది. డైలీ తనకు నేను త్రీ టైమ్స్ కాల్ చేస్తాను. ఒక్క పూట కాల్ చేయకపోయినా అన్నం తినేది కాదు. మా అమ్మకి ఇక నేనే కదా ప్రపంచం, అందుకే అలా గడిచిపోతున్నాయి రోజులు. మనుషులన్నాక తప్పు చేస్తారండి. నేను మనిషినే కదా, ఓ పెద్ద తప్పు చేశాను. అదే ప్రేమించడం. ఒక ఆడపిల్లకు నలుగురు అబ్బాయిలు ప్రపోజ్ చేయడం చాలా కామన్. అలా ఎంతమందిని చూసినా నన్నే తలుచుకునే ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ప్రేమించుకున్నాం. అది కొన్ని రోజులే. అతని ప్రేమలో పడి అమ్మకి డైలీ వన్ టైం మాత్రమే కాల్ చేసేదాన్ని. కొన్ని ప్రేమలు ఎలా ఉంటాయంటే మత్తు పూసిన కత్తిలా ఉంటాయి. ఒక్కసారి తాకితే బంధాలు బాంధవ్యాలు ఏమీ గుర్తుండవు. అలా నా కళ్ళ తల్లిని మరిపించింది నా ప్రేమ. ఇక స్టార్ట్. నాకు తెలిసి వంద మందిలో అరవై శాతం మందికి ప్రేమించిన వాళ్ళ మీద అనుమానాలు ఉంటాయి. అవే కొన్ని జీవితాలను నాశనం చేస్తాయి. కానీ అదే అనుమానం ఆ అబ్బాయి నుండి నాకు గొప్ప అనుభవాన్ని నేర్పింది. అనుమానించేవాడు, ఏడిపించేవాడు, సతాయించేవాడు. ఆ అబ్బాయి గొడవలో పడి అమ్మకి రోజు కాల్ చేయడం కూడా మానేసేదాన్ని. ఒకరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అమ్మతో మాట్లాడాను. ఒక కోట్ రాసుకుందామని కోట్ రాసుకుంటుంటే ఆ అబ్బాయి చూశాడు. ఇది ఎవడి కోసం అన్నాడు. అంతే, నా కళ్ళలో నీళ్ళు గిర్రును తిరిగాయి. అమ్మ పక్కనుంటే పట్టుకుని ఏడ్చేదాన్ని. కళ్ళు తుడుచుకొని ఒక్క ముక్క చెప్పేశాను, చాలా thanks రా, నిన్ను ప్రేమించి ఒక్కగానొక్క అమ్మని ఏడిపించి నేను ఏడుస్తున్నాను. నేనంటే ఏంటో నీకు తెలిసే రోజు వస్తుంది. వచ్చినప్పుడు నీకు కనిపించను. కానీ నీ బ్యాడ్ క్యారెక్టర్తో మా అమ్మ ప్రేమను నేనెంత మిస్ అయ్యానో గుర్తు చేసావురా. ఇంకెప్పుడు నాకు కనిపించకు, కనిపిస్తే ఈ ప్రపంచంలో నేను నీకు కనిపించనని చెప్పి వెళ్ళిపోయాను. ఇప్పటికి దరి ఇది జరిగి చాలా రోజులైంది. హెచ్వైడి వదిలేశాను, అమ్మతో ఉంటున్నాను. ఇక ఆ దేవుడు నా రాత ఎలా రాస్తే నా జీవితం అలా గడుస్తుంది. ప్రేమ ఎప్పుడు గొప్పదే. ప్రేమ ప్రేమ పేరుతో ఆడుకున్న వాళ్ళే మంచివాళ్ళు కాదు. ఇలాంటి జీవితాలు ఎన్నో విన్నారుగా ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ చెప్పండి. Thank you Nani, thank you all.